ఫ్రెండ్స్, నైట్ టైం కూడా వర్క్ జరుగుతుంది చూడండి. అలాగే పోలీస్ సిబ్బంది, ఇక్కడ వాళ్ళ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. సో నైట్ టైం కూడా వర్క్ పెట్టండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కటౌట్లు కడతారా కట్టరా అని చెప్పి అడుగుతున్నారండి. సో అలాగే అక్కడ చూడండి, అక్కడ మీకు కట్లు కనిపిస్తానే లేదు తెలియదు కానీ అయ్యో అక్కడ కట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ కట్లు అక్కడ కటౌట్లు కూడా కడతారంట. సో అన్నారు కానీ నాకైతే తెలియదు. రేపు పొద్దున్నే మార్నింగ్ 8 గంటలకు ఒక వీడియో కూడా కవర్ చేస్తాను. సో చూడాలనుకునే వాళ్ళు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో మొత్తానికైతే క్రెయిన్ తీసుకొచ్చి క్రెయిన్తో అంతా ఎత్తుతున్నారు చూడండి. సో భారీ స్క్రీను, అతిపెద్ద స్క్రీన్, మొత్తానికి చాలా పెద్దది స్క్రీను. చాలామంది ఉన్నారు సెలబ్రిటీలు, కొంతమంది వచ్చినారంట, చాలామంది ఉన్నారు. సో నేనైతే ఇంకా అక్కడ వెళ్ళడం లేదు, ఎందుకంటే సెక్యూరిటీ చాలా ఉంది. ఇప్పుడు సెక్యూరిటీ అనేది చాలా ఉంది. సో రేపు మాత్రం వీడియో వస్తుంది, తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. రేపు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోలు. సో ఒక 4-5 వీడియోలు పెద్ద వీడియోలు వస్తాయి, లాంగ్ వీడియోలు. సో ముఖ్యంగా కటౌట్ కట్టినట్టు చూపిల్ల, ఎందుకంటే దగ్గర దగ్గర ఆ కటౌట్ కట్టినటివి దగ్గర దగ్గర 100 అడుగుల పైనే అంటున్నారు, ఒకటి 150 అడుగులు ఉంటుంది అంటున్నారు. చూద్దాం, ఒకవేళ 150 అడుగులు ఉంటే కూడా సో భారీ కటౌట్ అనుకోవచ్చు. ఎందుకంటే మనం 150 అడుగులు అంటే అనంతపూర్లో ఎప్పుడు చూడలేదు, ఎవరికి చూడలేదు. సో అలాగే థియేటర్ దగ్గర ఫ్లెక్సీలు వేస్తున్నారా లేదా అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. థియేటర్ దగ్గర కూడా ఫ్లెక్సీలు వేస్తున్నారు. సో అవి కూడా చూద్దాం. సో ఇక్కడే సరిపోయింది ఇప్పుడంతా, థియేటర్ దగ్గర అనేది ఏం లేదు, ఇక్కడే సరిపోయి ఇప్పుడు ఈరోజు రేపు ఇక్కడే సరిపోతుంది, థియేటర్ దగ్గర ఏం లేదు. సో బాలయ్య ఫ్యాన్స్ అంతా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది, చూసే అవకాశం వస్తుంది చాలామందికి. అలాగే రేపు చూడాలనుకునే వాళ్ళు కూడా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో రేపు కూడా వీడియో అయితే చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది, ఎందుకంటే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా చాలామంది చూసే అవకాశాలు ఉంటాయి. సో కొంతమంది అయితే వచ్చారు, బాలయ్య బాబు ఫ్లెక్సీలు కట్టుకొని వచ్చారు. సో కొంతమంది ఈరోజు ఇస్తున్నారని చెప్పి అంటున్నారు పాసులు. సో పాసులు అయితే ఎవరికి ఇవ్వలేదు, పాసులు ఇస్తున్నారు అంటున్నారు, అయితే ఎవరికి ఇవ్వలేదు పాసులు. వీళ్ళంతా పాసుల కోసం వచ్చారంట. రేపు 12 లేదా 11 ఆ మధ్యలో పాసులు అయితే ఇస్తారు. రేపు చాలామంది ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారంటున్నారు. సో చూద్దాం మరి ఎట్లో ఏం కథ నాకు కూడా తెలియదు. సో మొత్తానికి వర్క్ అయితే సగం కంప్లీట్ అయిపోయింది. సో ఇవాళైనా కూడా సో దాదాపు 8 అవుతుంది టైము. ఈ టైంలో కూడా చాలామంది ఉన్నారు చూడండి ఎంతమంది ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. రేపు మాత్రం ఇంట్రెస్టెడ్గా ఉంటుంది, చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.